ప్రేక్షకులందరికీ నమస్కారం. ఈరోజు మన స్టూడియోలో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య వాస్తు పండితులు శేషగిరిరావు గారు ఉన్నారు. జూన్ నెలలో కర్కాటక రాశి వాళ్ళకి ఏ విధంగా ఉండబోతుందో గురుగారిని అడిగి తెలుసుకుందాం. నమస్కారం గురుగారు.
నమస్తే అండి.
గురుగారు, జూన్ నెలలో కర్కాటక రాశి వారి పరిస్థితి ఎలా ఉండబోతుంది, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి?
తప్పకుండా. కర్కాటక రాశి వారికి అయితే కనుక కొద్దిగా మిశ్రమ ఫలితాలు, అంటే ఫిఫ్టీ ఫిఫ్టీ, అంటే మంచి అలానే ఉంది, చెడు కూడా అలానే ఉంది. సో మంచి విషయాల్లోకి వచ్చేప్పటికి ఏంటంటే వృత్తి ఉద్యోగాల్లో ఉండి, లేదా బయట వాళ్ళు చేసే ప్రయత్నాల్లో అనుకోండి, అటు వ్యాపారస్తులు అవ్వచ్చు, స్వతంత్ర వృత్తుల వాళ్ళు అవ్వచ్చు. సో మొదట ఎంత ఇబ్బంది పడినా కూడా చివరి నిమిషంలో మాత్రం ఏదో విధంగా సర్వేలు అవుతారు. సో అమ్మో రేపు ఎలాగా అనుకునే నిమిషాల్లో అయితే కనుక బయటపడటం అనేది అయితే ఉంటుంది. అయితే ఇక్కడ కర్కాటక రాశితో మామూలుగా వచ్చే ఇబ్బంది ఏంటంటే కనుక వీళ్ళకి కొద్దిగా ఈ మానసిక ఉద్వేగం అనేది ఎక్కువ ఉంటుంది. అంటే సడన్ ఎమోషన్స్ ఇలాంటివన్నీ కూడా ఎక్కువ ఉండటం. సో తర్వాత ముందు అవతల వాళ్ళని ఏదైనా సరే మాట జారేయటం, అంటే ఆ ఎమోషన్లో. సో వీళ్ళు ఏంటంటే లోపల ఒక రకమైన అభద్రతా భావం అనేది ఉంటుంది. సో అది దానివల్ల ఏమవుతుందంటే భయం లోపల ఇంటర్నల్గా డెవలప్ అవుతూ ఉంటాం. అమ్మో ఇలా వెళ్తే ఏదైపోతుందో, అలా వెళ్తే ఏదైపోతుందో. సో ఇలా ఎవరి మీద సరే నా భర్త ఇలా మాట్లాడుతున్నాడు, వాళ్ళు ఏదైనా ఇంటి మీద గొడవలు తెస్తారేమో, అమ్మో నా భార్య ఇలా అంటుంది, వెనక నుంచి ఈ అమ్మాయికి ఏమైనా వెన్నుపోటు పొడుస్తారేమో, అంటే లోపల ఊహించాలి దానికన్నా కూడా కొద్దిగా ఎక్కువ ఊహించడం. సో అది ఏ రంగంలో ఉన్నా, ఇప్పుడు రాజకీయ రంగంలో ఉన్నవాడికి వాడికి ఎప్పుడూ ఒక రకమైన అనుమానం ఉంటుంది, వీడు నా వెనకాల గోతులు తవ్వుతాడేమో. సో వీళ్ళు ఏంటంటే దేనికైనా సరే చాలా తొందరగా కనెక్ట్ అవటం అనేది, అంటే ఏమన్నా మీకు ఏమైనా దిష్టి తగిలినట్టుందంటే ఇంకా ఆల్రెడీ దిష్టి తగిలినట్టే ఇలా పడిపోవడానికి చూస్తారు వాళ్ళు. సో ఆ యొక్క అనుభూతులు ఏవైతే ఉంటాయో, వాళ్ళకి వచ్చే కామెంట్స్ ఏవైతే ఉంటాయో దానికి తొందరగా రియాక్ట్ అవటం అనేది, ఆ స్పందన అనేది చాలా తొందరగా ఉంటుంది. అయితే ఇక్కడ ఏమవుతుందంటే కనుక జనరల్గా వచ్చేప్పటికి ఏంటంటే వీళ్ళకి అది బై బర్త్ కొంత సిక్స్ సెన్స్ అంటూ ఉంటాం మనం, అలాంటివి తెలిసే వాళ్ళు కూడా మళ్ళీ ఇదే రాసి ఉంటుంది.
ఓకే.
సో అనుమానం పెనుభూతం అన్నట్టుగానే ఒకసారి నిజంగానే వాళ్ళ అనుమానాలు యథార్థమవుతూ ఉంటాయి. సో అది అందుకని వీళ్ళు ఏంటంటే తొందరగా అందుకని వదలలేకపోవటం, ఎందుకంటే ఒక్కోసారి వీళ్ళకి వచ్చిన ఆలోచనలు రైట్ అవుతున్నాయి కదా. కానీ మనమేమంటున్నామంటే మరీ దాంట్లోనే పడి కొట్టుకుపోతే కనుక మీకు మొత్తం అంతా కూడా అనుమానాస్పదంగానే జీవితం ఉంటుంది తప్ప స్వేచ్ఛగా వెళ్ళలేరు కదా. సో అదొకటి. కానీ ఏ విద్య అయినా సరే ఎందులో అయినా సరే చాలా పాదరసంలో పరిగెత్తగలిగే బ్రెయిన్ అయితే వీళ్ళకుంది.
అయితే ఇప్పుడు వీరికి ఉన్న తాత్కాలికంగా ఏదైతే గ్రహస్థితి ఉందో ఈ నెలలోకి వచ్చేప్పటికి, అంటే గురుడు ఏదైతే భాగ్యాధిపతి ఉంటాడో ఆ భాగ్యాధిపతి ఈ సంవత్సరం అంతా కూడా పెద్ద మార్పు ఏమి ఉండడు కదా. ఆయన ఇప్పుడు ప్రస్తుతం అయితే కనుక ఇంకా మిథునంలోనే ఉంటాడు, వ్యయస్థానంలో ఉంటాడు. అదొక లోపం ఇప్పుడు కర్కాటక రాశికి. తర్వాత శని అనేది కూడా ఆయన భాగ్యస్థానంలో ఉండి వీళ్ళ భాగ్యానికి అడ్డుపడుతూ ఉంటాడు, అది కూడా కరెక్ట్గా లేదు. సో ప్రాథమిక గ్రహాలు మళ్ళీ మన ఏదైతే రాహు, ఈ రాహు అష్టమ స్థానంలో ఉన్నాడు, మానసికంగా ఇలా దిగులు దిగులుగానే ఉంటారు. తర్వాత కేతువు వచ్చేప్పటికి వీరికి ప్రస్తుతానికైతే కనుక మరి తృతీయంలో సంచారం చేయటం అనేది ఉంది, అది కొద్దిగా బెటర్ అనమాట. అంటే ఈ తృతీయంలో కేతువు వల్ల ఏంటంటే కొద్దిగా ఇరుగు పొరుగు వాతావరణం లేదా తోడబుట్టిన వాతావరణం ఇతరులతో వీళ్ళకు ఉండే కమ్యూనికేషన్స్లో కొంతవరకు మెయింటైన్ చేయగలుగుతారు. అంటే మరీ విరోధాలు తెచ్చుకోకుండా చిన్న చిన్న విరోధాలు వచ్చినా మళ్ళీ దాన్ని తొందరగా మార్చుకోగలుగుతారు వీళ్ళకి అనుకూలంగా. సో శాశ్వత శత్రుత్వం ఏర్పడే అవకాశం లేదు. కానీ ఎప్పుడైతే ఈ భాగ్యస్థానంలోకి శని రావటం అనేది ఏదైతే ఉందో, వృత్తి ఉద్యోగాల్లో ఎంత పేరు వచ్చినప్పటికీ కూడా కరెక్ట్గా అసలైన అదృష్టం పట్టాల్సిన టైంలో ఏదో ఒకటి బ్రేక్ పడుతూ ఉంటుంది. అంటే మీకు ఖచ్చితంగా వచ్చే నెలలో ఎలాగైనా సరే మేము ప్రమోషన్ ఇస్తాం అనుకుంటున్నాం అంటారు, కానీ అది ఒక పట్టాన్ని తేల్చరు. సో మాటలే వస్తాయి కానీ అధీకృత పత్రాలు అయితే రావు. సో దానివల్ల లోపల లోపల టెన్షన్, ఏమవుతుందో ఏమవుతుందో ఏమవుతుందో. బట్ ఓకే, ఫైనల్గా ఇంకో రెండు నెలలు పట్టండి, మూడు నెలలు పట్టండి, తర్వాత ఉండే గ్రహస్థితి వల్ల ఖచ్చితంగా ఆ పత్రం అయితే వీళ్ళ చేతిలో పడుతుంది. కానీ ఇదే రకమైన ఆరాటం ఉంటుంది, ఇదే రకమైన ఒత్తిడి ఉంటుంది. ఎందుకంటే అష్టమ స్థానంలో ఎప్పుడైతే రాహు వచ్చి చేస్తాడో మానసిక ఆందోళన అనేది ఎక్కువ ఉంటుంది. తర్వాత వీళ్ళకి పొరపాటున ఇప్పుడు ఏదైనా రోగం వచ్చింది అనుకోండి, అది తొందరగా డయాగ్నోస్ కాదు. అంటే డాక్టర్ చూపిస్తే పెద్ద రోగమేం లేదంటాడు, కానీ వీళ్ళకి ఏంటంటే ఏంటో తెలియని బాధ ఉంటుంది. సో నరాలు ఉన్నట్టుండి సత్తువు కోల్పోయినట్టు అనిపిస్తాయి. సో కొద్దిగా దుమ్ము వేగితే మనకి ఎలర్జీ వచ్చినట్టు అనిపిస్తుంది. సో దానికి రీజన్ ఏంటి అనేది అర్థం కాదు డాక్టర్ దగ్గరికి వెళ్ళినా. బట్ కానీ మధ్య మధ్యలో ఆ రకమైన ఇబ్బంది అయితే పడుతూ ఉంటాం. ఈ రకమైన వాతావరణం అంతా కూడా ఇప్పుడు ఈ కర్కాటక రాశి వాళ్ళకి ప్రస్తుతం అయితే కనిపిస్తుంది. కానీ మొదట్లో చెప్పుకున్నట్టు ఏంటంటే ఎన్ని కష్టాలు ఉన్నప్పటికీ కూడా, ఏ ఇబ్బంది ఉన్నప్పటికీ కూడా చివరి నిమిషంలో మాత్రం అమ్మయ్య అనుకోగలుగుతారు. ఆ రకమైన ప్రశాంతత అయితే కనుక వీరికి రావటం అనేది అయితే ఉంటుంది. సో అది మెయిన్ ఈ నెలలో వీరికి ఉండేది. ఇంకా కొత్తగా వివాహం కావాల్సిన వాళ్ళు అలాంటి వాళ్ళకైతే కనుక బాగా బలమైన ప్రయత్నాలు ఉంటే తప్ప అయ్యే అవకాశాలు లేవు. ఎందుకంటే వీళ్ళకి శని సంబంధించిన వాడు. సో శని అంత తేలిగ్గా అవనివాడు, మనం గట్టిగా బాగా ప్రయత్నం చేస్తే తప్ప అది ముందుకెళ్ళే పరిస్థితి లేదు. తర్వాత విదేశాలకు సంబంధించిన వ్యవహారాల్లో కూడా కొంత ఇబ్బందులు పడడానికి, ఎందుకంటే విదేశీ కారక గ్రహం, తర్వాత మరి అటు భాగ్యస్థాన గ్రహం వ్యయంలో ఉండటం, ఒక అష్టమంలో ఉండటం వల్ల కూడా సకాలంలో మనం విదేశం వెళ్ళలేకపోవటం, వీసా రాకపోవటం, తర్వాత వెళ్ళిన వాళ్ళు ఎవరైనా ఉంటే అక్కడ వాళ్ళకి సరిగ్గా లేకపోవటం, మళ్ళీ కొంతమంది కొన్నాళ్ళు ఇక్కడ ఉండి వద్దాం అనుకుని మళ్ళీ తర్వాత వెళ్దాం అనుకుని వస్తూ ఉంటారు. అలాంటి వాళ్ళు మళ్ళీ సకాలంలో రీచ్ కాలేకపోవటం, ఏదో రకంగా వాయిదా పడటం, ఈ రకంగా అంటే విదేశీ సంబంధించిన వ్యవహారాలు ఏదో రకమైన కొంత చికాకులు ఎదుర్కోవటం అయితే కనుక ఈ నెలలో ఎక్కువగానే కనిపించడం అనేది అయితే ఉంటుంది. ఇక వీరికి కూడా మరి తర్వాత వ్యయ వ్యయస్థానంలో గురువు ఉన్నాడు కదా, వీళ్ళు ఏదైనా సరే ధార్మిక క్షేత్రాలు సందర్శించాలంటే అవుతుంది. అంటే పుణ్యక్షేత్రాలు కానీ అలాంటివి ఏమైనా సరే పెట్టుకుంటే కనుక ప్రయాణాలు ఖచ్చితంగా సఫలీకృతం కావటం అనేది ఉంటుంది. అలాగే ఆధ్యాత్మిక చింతన కూడా గతంలో కంటే పెరుగుతుంది. సో నమ్మకం కలగచ్చు, లేదా దేవుడి దగ్గరికి వెళ్ళాలనే తీరిక అంటే ఓపిక రావటం.
దేవుడి మీద నమ్మకం కలుగుతుంది అంటారు.
అంటే అంతకితం మనకి భక్తి ఉన్నా కూడా ఏదో రకంగా వాయిదా వేసుకుంటూ ఉంటాం, సర్లే వచ్చే శనివారం చూద్దాంలే, వచ్చే ఆదివారం చూద్దాంలే అని. కానీ అలా ఇప్పుడు వాయిదాల శాతం తగ్గిపోయి అమ్మో నేను దేవుడికి అనుకున్నాను వెళ్ళాలనే అనిపిస్తుంది. సో అంటే ఏదో రకంగా అంటే మీరు చెప్పినట్టు అప్పటికప్పుడు భక్తి కలగటం అనేది, వాయిదాలు వేస్తున్న వాళ్ళు ఆ వాయిదాలు పడకుండా చూసుకోవటం అనేది.
ఓకే,
సో ఎలాగైనప్పటికీ కూడా ఏదో రకంగా మనము దేవుణ్ణి దర్శించుకోవటం అనేది, పుణ్యక్షేత్ర సందర్శన అనేది, లేదా ఆధ్యాత్మిక కార్యక్రమాలకి పాల్గొనటం అనేది కానీ ఇలాంటివి కొంత ఎక్కువగానే జరగటం అనేది అయితే ఉంటుంది. సో ఆ రకంగా కూడా కొంత మంచి అనేది అయితే కనిపిస్తుంది. ఇక ధనం వీరికి కూడా పెద్దగా నిలిచే అవకాశాలు అయితే ఏమీ కనిపించడం లేదు. బట్ అవసరానికి ఇందాక చెప్పుకున్నట్టు అలాంటి ఉపద్రవం ఉన్నా కానీ
అప్పుల పాలు అయితే అవరు కదా గురుగారు.
అది అప్పుల పాలు అవ్వడానికి కూడా ఉంటుంది, అసలు లేదని చెప్పడానికి అయితే లేదు. ఎందుకంటే కానీ ఇక్కడ అప్పు ఇస్తాడా అనేది కూడా కావాలి. అంటే మన అవసరానికి అప్పు కోసం వెళ్ళినప్పుడు అప్పు దొరుకుతుందా లేదా అంటే మాత్రం ఖచ్చితంగా అప్పు దొరికే పరిస్థితి అయితే ఉంటుంది. అందులో ఎందుకంటే ఇప్పుడు ప్రస్తుతం ఉన్న గ్రహస్థితి ఆశ్లేష నక్షత్రం అనేది కొద్దిగా బలహీనంగానే కనిపిస్తుంది. సో వాళ్ళకి అప్పులు అయ్యే పరిస్థితులు ఎక్కువగా కనిపిస్తున్నాయి. తర్వాత పునర్వసు వాళ్ళకి కూడా కొంతవరకు ఉంది. కొద్దిగా పుష్యమి నక్షత్రం వాళ్ళే కొద్దిగా తక్కువ స్థాయి అప్పులు కలిగి ఉండడానికి, మిగతా వాళ్ళు కొద్దిగా అప్పుల కోసం ఉన్నట్టు సడన్గా పరిగెత్తాల్సిన పరిస్థితి కానీ ఎక్కువగా కనిపిస్తుంది.
గురుగారు, చాలా వరకు మిశ్రమ ఫలితాలు కనిపిస్తున్నాయి కాబట్టి ఎలాంటి పరిహారాలు అవసరం అంటారు ఈ పరిస్థితుల్లో?
తప్పకుండా, ఎందుకంటే వీళ్ళకున్న ప్రధాన గ్రహ స్థితిలోకి వచ్చేప్పటికి వీరికి కూడా మరి ఎక్కువగా ఇటు శని మనము రాహుకి సంబంధించిన చెప్తున్న ఇబ్బందులు ప్రాథమికంగా శనితోనూ రాహుతోనూ మనం ఎక్కువగా సూచించడం అనేది జరిగింది. సో దీన్ని బట్టి ఏంటంటే శని రాహుల కాంబినేషన్లు అంటే కనుక అవకాశం ఉంటే వీళ్ళకి తెలిస్తే కాళికాదేవి ఆరాధన చేయటం అనేది, అంటే కాళికాదేవి స్తోత్రాలు ఏదైనా సరే చదువుకోవటం ఉంటాం. అవేం లేకపోయినా కూడా ఇంట్లో మనం ఏదైనా సరే దుర్గాదేవి ఫోటో లేదా అమ్మవారి ఫోటో ఉంటే కనుక కొద్దిగా శనివారాల పూట దొరికితే నల్ల ద్రాక్షలు పెట్టండి, లేదా నేరేడు పళ్ళు పెట్టండి, ఈ రెండిట్లో ఏది దొరికినా పర్వాలేదు. సో ఆ రకంగా చేసుకున్నట్టయితే కనుక మంచి ఫలితాలు రావటం అనేది అయితే ఉంటుంది. సో మహిషాసుర మర్దిని స్తోత్రం అనేది అందరికీ తెలుసు, ఐగిరి నందిని అనేది. సో అది కనీసం రోజుకు ఒకసారి చదువుకున్నా కూడా చాలా చక్కటి మంచి ఫలితాలు రావడానికి అయితే ఉంటాయి. ఆ రకంగా చేసుకుంటే చాలా అద్భుతంగా ఫలితాలు ఉంటాయి. లేదు మనకి ఏమీ తెలియకుండా ఒక జస్ట్ నాకు అంత పెద్దగా ఏమి వద్దనుకుంటే కనుక ఓం క్లీం కాళికాదేవ్యై నమః, ఓం క్లీం కాళికాదేవ్యై నమః, ఇది వాళ్ళ శక్తి అనుసారం అంటే మినిమంలో మినిమం ఇరవై ఏడు సార్లు చదవాలి. సో కనీసం అంటే ఎక్కువ స్థాయిలో చదవాలనుకుంటే నూట ఎనిమిది, అతి కనిష్ట స్థాయిలో చదవాలంటే ఇరవై ఏడు. సో ఆ రకంగా చదువుకున్నట్టయితే కనుక తప్పకుండా మంచి ఫలితాలు రావటం అనేది అయితే ఉంటుంది. ఇక స్విచ్ వర్డ్గా చెప్పుకోవాలనుకుంటే అందరికీ తెలిసిన చాలా తేలికైన పదం bonus. So bonus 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 అంటే వాళ్ళ జీవితంలో పెద్ద బోనస్గా మంచి ఫలితాలు వస్తాయి. ఆ రకంగా చేసుకుంటే కనుక బాగుంటుంది.
సో జూన్ నెలలో కర్కాటక రాశి వాళ్ళందరికీ కూడా ఎలా ఉంటుంది, ఎలాంటి రెమెడీస్ పాటించాలి, చాలా బాగా వివరించారు గురుగారు. ధన్యవాదాలు.